పెద్దపల్లి జిల్లా కూనారం రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులు నత్తనడకన సాగుతున్నాయి. నిత్యం వందల రైళ్ల రాకపోకలతో ఇక్కడ రైల్వే గేట్ తెరిచి ఉంచే సమయం కంటే మూసి ఉంచే సమయమే అధికంగా ఉంటోంది. రెండేళ్ల క్రితం 119 కోట్లు మంజూరైనా ఇంకా పనులు పూర్తి కాకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
పెద్దపల్లి జిల్లా కూనారంలో ఎన్నో ఏళ్లుగా రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మించాలనే డిమాండ్ ఉంది. అందుకనుగుణంగా 6 ఏళ్ల కిందట ఈ ఆర్ఓబీ నిర్మాణానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు రైల్వే శాఖ పచ్చజెండా ఊపింది. అయితే రాష్ట్ర ప్రభుత్వ వాటా నిధుల విడుదలలో తీవ్ర జాప్యం జరిగింది. ఎట్టకేలకు గతేడాది 119 కోట్ల 50 లక్షల రూపాయలతో ఈ ఆర్ఓబీ పనులు మొదలయ్యాయి. కొన్నాళ్లు వేగంగా సాగిన పనులు ఆ తరువాత నత్తతో పోటీ పడుతున్నాయి. పెద్దపల్లి వైపు 4 నెలల వ్యవధిలోనే పిల్లర్ల నిర్మాణం పూర్తి చేసిన గుత్తేదారు కూనారం వైపు మాత్రం పనులు నెమ్మదిగా చేపడుతున్నారు. దీంతో ఈ మార్గంలో రాకపోకలు సాగించే వారికి తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ ఆర్ఓబీ అందుబాటులోకి వస్తే పెద్దపల్లి నుంచి కాల్వ శ్రీరాంపూర్ మీదుగా జమ్మికుంట, వరంగల్ ప్రాంతాలకు వెళ్లే వారికి దూరాభారం తగ్గుతుంది. మంథనికి ముత్తారం మీదుగా అదనపు రహదారి అందుబాటులోకొస్తుంది.
ఈ కునారమును పెద్దపల్లి రహదారిలో గేటు ఉన్నందున ఇక్కడ బ్రిడ్జి కట్టాలని కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రజలు ఎదురు చూసిండ్రు. ఒక గంటల తరబడి ఈ గేటు వాడడం వల్ల చాలా మంది కొంతమంది యాక్సిడెంట్లతో ప్రాణాలు కోల్పోయిండ్రు. గర్భిణీ స్త్రీలు అయినటువంటి ఈ గేటు వాడడం ద్వారా వాళ్ళకు సౌకర్యం లేక చాలా మంది మరణించడం జరిగింది. ఈ పెద్దపల్లి మంతిని రోడ్డు OC2 విస్తరణలో భాగంగా బేగంపేట దగ్గర అవుతుంది, ఓపెన్ కాస్ట్ విస్తరణ అవుతుంది కాబట్టి అక్కడి రోడ్డు కూడా చాలా మూసేయబడుతుంది. ఇది దాదాపుగా 2020లో స్టార్ట్ అయింది. ఇది మంద కూడా జరుగుతుంది. నిర్మాణం ఆగిపోయింది. ప్రజలు ఎదురు చూస్తున్నారు. చాలా ఈ గేటు వాడడం ద్వారా రవాణా సౌకర్యం లేక ఎగ్జామ్స్ విద్యార్థులకు కూడా సో ఎగ్జామ్స్ టైం అయినప్పటికీ కూడా 2 గంటలు 3 గంటలు పడుతుంది.
దీని ద్వారా ఏమవుతుందనంటే కాశ్మీర్ టు కన్యాకుమారి ఇది పెద్ద లైన్ కాబట్టి ప్రతి 10 నిమిషాలకు ఒకసారి, 20 నిమిషాలకు ఒకసారి లైన్ వస్తే ఒక అరగంట గంట సేపు ఇట్లే ట్రాఫిక్ ఆగిపోతున్నాము. మేము కాలేజీకి వచ్చేటప్పుడు పోయేటప్పుడు మేము సమయం ఎంతో ముందు బయలుదేరి వచ్చినా కూడా కాలేజీకి ఇన్ టైంకి చేరుకునే పరిస్థితి లేకుండా పోతుంది. పిల్లలు కూడా మాకు తెలిసి కూడా పిల్లల్ని కూడా ఇట్లా ఆగిపోవడం వల్ల పరీక్షలకు లేటుగా అలో చేయలేని పరిస్థితుల్లో పరీక్షలను కూడా వదిలేసుకునేటువంటి సందర్భం ఏర్పడుతున్నది. ప్రమాదకరమైన సందర్భంలో అత్యవసర పరిస్థితులలో అంబులెన్స్లు వచ్చి అక్కడే ఆగిపోతున్నాయి. అక్కడ నుంచి ఇటు షిఫ్ట్ చేయడానికి కూడా పరిస్థితి ఉండలేదు. అట్లా చాలా మంది ప్రాణాలు కోల్పోయారు.
కాజీపేట, బల్లార్షతో పాటు ఢిల్లీ మార్గంలో నిత్యం వందల రైళ్లు ఇక్కడి నుంచి పయనిస్తుంటాయి. దీంతో ప్రతి 15 నిమిషాలకోసారి రైల్వే గేటు ముయ్యాల్సొస్తోంది. గేటు మూసిన ప్రతిసారి కనీసం 20 నిమిషాల వరకు తిరిగి తెరిచే పరిస్థితి ఉండదు. ఈ మార్గంలో మూడో లైను పూర్తి కావడంతో రైళ్ల ఫ్రీక్వెన్సీ వేగం పెరగడంతో పాటు రైళ్ల సంఖ్యను కూడా పెంచారు. ఈ క్రమంలోనే లెవెల్ క్రాసింగ్ నిర్వహణ నుంచి తప్పుకునేందుకు రైల్వే శాఖ ప్రయత్నిస్తోంది. ఇందుకోసం గ్రామాల్లో ఆర్ఓబీ లేదా ఆర్యూబీలను నిర్మించేందుకు ప్రతిపాదిస్తోంది. ఇదే సమయంలో పనుల జాప్యంతో గేటు దాటి వెళ్లే ప్రజలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఆర్అండ్బీ పరిధిలో పిల్లర్ల నిర్మాణం పూర్తయినా రైల్వే లైన్పై స్లాబ్ పనులు ఆలస్యమవుతున్నాయి. పెద్దపల్లిలో మాత్రం ఇంకా పిల్లర్ల పనులే జరుగుతున్నాయి. పెద్దపల్లి జిల్లా పరిధిలో 6 ఆర్ఓబీలు, 3 అండర్ పాసులకు కేంద్రం అనుమతినిచ్చింది. పట్టణంలోని కూనారం ఆర్ఓబీతో పాటు రైల్వే స్టేషన్ సమీపంలోని గౌరెడ్డిపేట మార్గంలో మరో ఆర్ఓబీకి నిధులు విడుదల చేసింది. అయితే నిధులు విడుదలైనా పనుల్లో మాత్రం తాత్సారం జరుగుతోందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మేము నిత్యము పెద్దపల్లి నుండి కూనారం అవసరాన్ని బట్టి పోవాల్సి ఉంటుంది. ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కూడా ట్రైన్ ఎప్పుడు గేటు పడే ఉంటుంది. ఇప్పటి వరకు ఒక 2 సంవత్సరాల నుంచి బ్రిడ్జి పనులు స్టార్ట్ చేసిర్రు కానీ పూర్తి కావడం లేదు. దయచేసి తొందరగా కూడా ఈ ఫ్లైఓవర్ను పూర్తి చేసినట్టయితే ప్రజలు చాలా సంతోషంగా ఉంటారు. తొందరగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు స్పందించి దీనికి పెట్టిన బడ్జెట్ను ఆపకుండా దయచేసి తొందరగా రిలీజ్ చేసి ఈ పనిని పూర్తి చేయాలని కోరుకుంటా ఉన్నాం.
ఈ గేటు ద్వారా అందరూ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాహనాలు రావడం వెళ్ళడం కానీ గేటు పడ్డదంటే మినిమం 40 నిమిషాల టైం పడుతుంది. ఎండలకు అయినా ఇబ్బందే, వర్షాకాలం అయినా ఇబ్బందే. ట్రాలీ నేను 25 కిలోమీటర్ నుంచి 30 నిమిషాలల్లా 40 నిమిషాలల్లా తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మినిమం 40 నిమిషాలు మళ్ళీ ఇక్కడ ఆగడం జరుగుతుంది. దానివల్ల మేము పత్తి తీసుకెళ్ళేటప్పుడు కానీ రైతులకు ఇబ్బంది, అసలు అందరూ ధర తక్కువ పడుతుంది లేటుగా వెళ్తే, అప్పుడు మాకు కొంచెం ఇబ్బంది ఏర్పడడం జరుగుతుంది.
ఇక రైల్వే గేట్ కాడ నిన్న 6 బండ్లు పోవడానికి పోయేదాకా తీయలేదు. ఒక దాదాపు గంట గంట పట్టింది. బాగా సేపు మాకు తాడు ఎగ్గుడు దీనికి సెలుపు లేదు. డీజిల్ కూడా దాదాపు 30 లీటర్ దాకా తాగింది. బాగా ఇబ్బందికరంగా ఉంది.
సాధ్యమైనంత త్వరగా ఆర్ఓబీ నిర్మాణం పూర్తి చేసి ఇబ్బందులు తొలగించాలని పెద్దపల్లి వాసులు కోరుతున్నారు.